అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి. మీరు చూస్తూ ఉన్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి అండ్ ఏ ఏ రకానికి పెరిగింది, ఏ ఏ రకం ఎట్లున్నాయి, ఎంత సరుకు వచ్చింది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం వీడియోలో తెలుసుకోబోతా ఉన్నాం. కాబట్టి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, తోటి మిత్రులకు షేర్ చేయండి. టమాటా అరవై రూపాయలు అండి బెండకాయలు.
ఇప్పుడు అది వేస్తున్నావా యాభై?
టోటల్గా మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏందనేది అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తానండి. అయితే ఇది మొత్తం నేను చెప్పేది వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అనమాట. ఇది హోల్సేల్, మొత్తం హోల్సేల్ ధరలు. సో ఇప్పుడు నేను చెప్పేదానికి రీటైల్కి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ మీకు హోల్సేల్లో ఏంటంటే మనకు చాలా బల్క్లో తీసుకోవాల్సి వస్తుంది అండ్ చాలా తక్కువ రేట్ అయితే పడుతుంది. సో మీరు రీటైల్లో తీసుకున్నప్పుడు కిలో, అరకిలో, పావు కిలో తీసుకున్నప్పుడు మీకు ఎక్కువ రేట్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించండి. సో అదేంటి మీరు ఇక్కడ యాభై చెప్పారు, అరవై చెప్పారు, బయట అట్లా అంత రేట్ ఉంది అని. సో ఇది నేను చెప్పేది హోల్సేల్ రేట్లు అనమాట. ఇది మనకు ఈ హోల్సేల్ మార్కెట్లో తీసుకోవాలంటే మనకు ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ ఒక బస్తా కనిపిస్తుంది కదా, ఆ బస్తా తీసుకుంటే బస్తా మొత్తం తీసుకోవాల్సి వస్తుంది. బస్తా మొత్తం తీసుకుంటేనే నేను చెప్పే రేట్ అనేది వర్తిస్తుంది అనమాట. లేదు అనుకుంటే మీకు రిటైల్ రిటైల్ వేరే ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు ఈ దోసకాయలు వచ్చేసి మనకి ఇక్కడ ముప్పై రూపాయలు కిలోకి అమ్ముతారు హోల్సేల్ ప్రైస్లో. అదే బయట చూసుకున్నట్లయితే మనకు కిలో వచ్చేసి అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల మధ్యలో అయితే ఉంటుంది. మినిమం యాభై రూపాయల పైనే ఉంటుంది.
ఇప్పుడు బెండకాయలు వచ్చేసి మనకు మార్కెట్లో ఇక్కడే మనకు అరవై రూపాయలు అరవై రూపాయలు కిలో పడుతుంది అనమాట బెండకాయ. అరవై రూపాయలు కిలో పడుతుంది. అసలు వంకాయ కూడా అంతే. మనం వంకాయ బెండకాయలు అయితే చాలా షార్టేజ్ ఉంది, మార్కెట్లోకి కూడా మనకు రావట్లేదు. ఈ వంకాయ బెండకాయలు ఏంటంటే మనకు లోకల్గా వస్తాయి అనమాట. అంటే మీరు చూస్తున్నది ఖమ్మం మార్కెట్ కదా. సో మనకు ఇదేంటంటే లోకల్ నుంచి వస్తాయి ఎక్కువ. అయితే లోకల్ మొత్తం క్రాప్ చెడిపోవడం వల్ల మనకు వంగ బెండ అయితే చాలా రేర్గా వస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ ఈ గత వారం నుంచి అయితే మనకు దగ్గర దగ్గర వారం నుంచి అయితే మనకు ఈ దొండకాయ ఏదైతే ఉందో దొండకాయ కూడా చాలా షార్ట్ అయిందండి. దొండకాయ కూడా మనకు దాదాపు కేజీ హోల్సేల్ ప్రైసే మనకి యాభై రూపాయల దాకా పడుతుంది అన్నమాట. క్యారెట్ వచ్చేసి మనకు ఇట్లా కవర్లు ఉంటాయండి, మీకు చూపిస్తాను కవర్లు. కవర్లు ఎట్లుంటాయో. ఆ కవర్ వచ్చేసి పదిహేను కిలోలు ఉంటుంది. ఆ పదిహేను కిలోల కవర్ వచ్చేసి మనకు పన్నెండు వందల రూపాయలు పడుతుంది. అంటే యావరేజ్గా వచ్చేసి మనకు యాభై రూపాయల నుంచి అరవై రూపాయల మధ్యలో అయితే ఉందన్నమాట. చూడండి క్యారెట్లు. సో ఈ క్యారెట్ వచ్చేసి మీకు పన్నెండు వందలు పడుతుంది అన్నమాట. పన్నెండు వందలు అంటే అది పదిహేను కిలోలు ఉంటుంది. ఈ కవర్ వచ్చేసి పదిహేను కిలోలు ఉంటుంది. ఈ లైవ్ వచ్చేసి మనకు ఖమ్మం అండి, Khammam vegetable market. So capsicum cover వచ్చేసి మనకు ఫైవ్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో అయితే పడుతూ ఉందన్నమాట. పదిహేను కిలోల కవర్ ఏదైనా పది కిలోల నుంచి పదిహేను కిలోల మధ్యలో అయితే ఉందన్నమాట. సో బీరకాయలు వచ్చేసి మీకు
కాయలు నలగవు, కాయలు మంచిగా సత్తాయి పైరంగా కాయలు నలగదు.
లేదు. ఆ! బీరకాయ వచ్చేసి మనకి యాభై రూపాయలు పడుతుందండి కిలో. ఇక్కడ మనకు కిలో రెండు కిలోలు కావాలంటే దొరకవండి. ఏదైనా సరే మనకు బల్క్ తీసుకోవాల్సిందే. లేకపోతే ఇట్లా కవర్లు ఉంటాయి, కవర్లు తీసుకోవాలి. పదిహేను కిలోల కవర్ వచ్చేసి మనకు పన్నెండు వందల రూపాయలు పడుతుంది. చిక్కుడుకాయలు పన్నెండు వందల రూపాయలు పడుతుంది. క్వాలిటీ చూడొచ్చు. ఈ క్యాబేజ్ వచ్చేసి మీకు పది రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్యలో అయితే పడుతుంది. ఎందుకనంటే మీకు సైజుని బట్టి ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ ఆకులు ఒక రేటు ఉంటుంది, ఆకులు లేని చూస్తారు కదా, ఇవి వచ్చేసి మనకు పద్దెనిమిది రూపాయలు పడ్డాయి. ఇవి వచ్చేసి పదమూడు రూపాయలు పడ్డాయి. సో దీనికి దానికి తేడా మీరు ఇక్కడే చూసుకోవచ్చు. దీని మొత్తం ఆకులు ఉన్నాయి, దాంట్లో ఆకులు ఉండవు అనమాట. కేజీ ములక్కాయ వచ్చేసి మనకు నలభై రూపాయలు పడుతుంది. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో లైక్ చేస్తే ఇంకా చాలా మంది అయితే మన లైవ్లోకి అయితే జాయిన్ అవుతారు. మీరు ఇక్కడ ఏది తీసుకున్నా వీళ్ళు మార్కెట్కి సంబంధించిన వాళ్ళు అయితే గ్రేడింగ్ చేయరండి. మనం తీసుకొని గ్రేడింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళైతే ఒక్క కాయ అసలు ఏంది గ్రేడింగ్ అనేది చేయరనమాట. వాళ్ళు జస్ట్ మనకు ఏమైనా ఉంటే బస్తా ఇట్లా బస్తాలు ఉంటే కవర్లు చేస్తారులే కానీ గ్రేడింగ్ అయితే చేయరండి. సో చెప్పా కదా, మనం ఏమైనా తీసుకున్నట్లయితే వీళ్ళు ఇట్లా యాభై కిలోలు అరవై కిలోలు బస్తా ఉంటుంది. ఆ బస్తాలు ఏం చేస్తారంటే వీళ్ళు ఎంతమంది కావాలో అంతమంది కలిసి తీసుకొని తర్వాత పంచుకుంటారు అనమాట. మనిషికి ఒక ఐదు కిలోలు, పది కిలోలు, పదిహేను కిలోలు అట్లా. ఎందుకంటే అట్లయితేనే మనకి ఇక్కడ తీసుకోవడానికి వీలు ఉంటుంది. మీకు ఐదు కిలోలు కావాలి, పది కిలోలు కావాలంటే మీరు ఇక్కడ కుల్లా అయితే అమ్మరు. ఏదైనా సరే మీరు మొత్తం ఐటమ్ అంటే ఒక బస్తా తీసుకొని దానికి పట్టి చేపించిన తర్వాత వాళ్ళు పంచుకోవాల్సి ఉంటుంది అనమాట. మిర్చి ఎట్లుందన్న? మిర్చి ఎట్లా ఎంత?
నలభై రూపాయలు.
నలభయా? ఉన్న దాంట్లో నెంబర్ వన్ క్వాలిటీ అది. ఫార్టీ రూపీస్ అది. ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ అండి.
మిషన్ ఇదాలే కంప్లీట్ ఉత్తా.
कहाँ जाते हमारे घर नहीं जाते।
కాలేజీ
ఇవి వచ్చేసి కారం ఉండవు. ఇవైతే కొంచెం కారం ఉంటాయి అన్నమాట. ఇవి కారం ఉంటాయి, అవి కారం ఉండవు. ఫస్ట్లో చూపించినవి కారం ఉండవు. ఇవి వచ్చేసి థర్టీ రూపీస్. ఇవి ఏంటంటే రెండు మూడు రోజులు ఆగవండి. ఒకటి రెండు రోజులు అవి ఉంటాయన్నమాట. మూడు నాలుగు రోజులు అయితే ఆగవు. ఇవి వచ్చేసి మళ్ళీ లోకల్ కతరా కదా
हुई रे
లోకల్. ఇవి కూడా థర్టీ రూపీస్ అండి. ఆహా! ఆలు వచ్చేసి కిలో ఇరవై రెండు రూపాయలు అయితే ఉందండి. ఆలు ఇరవై రెండు రూపాయలు ఉంది కిలో. మెయిన్ బెండ, వంగ, ఈ మధ్యలో దొండకాయ కూడా మనకు ఆ రేట్లోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. చిక్కుడుకాయలు ఎప్పటి నుంచో అదే అన్ సీజన్ కాబట్టి చిక్కుడుకాయ అయితే మనకు hundred rupees eighty rupees kilo ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూసిన ఈ మార్కెట్ వచ్చేసి మనకు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోతుందండి. ఎర్లీ మార్నింగ్ మనకు వన్ వన్ థర్టీకి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ నుంచి ఇప్పుడు మనకు సెవెన్ అవుతుంది. ఇంకొక వన్ అవర్ దాకా అయితే సాగుతుంది. అంటే ఇక్కడ మనకు స్టార్టింగ్లో చూపించింది రీటైల్ మార్కెట్. అక్కడ మనకు అది వచ్చేసి రీటైల్ మార్కెట్. ఆ రీటైల్ ఏంటంటే మనకు పదకొండు పదకొండు టైం దాకా ఉంటుంది. ఇదైతే ఇంకో గంటలో అయితే మొత్తం క్లోజ్ అయిపోతుంది అనమాట. అంటే పట్టీలు అయిపోతే మొత్తం వీళ్ళు కలెక్షన్కి వెళ్ళిపోతారు అనమాట. ఇప్పుడు ఇంకా మీకు ఎటువంటి ఏమైనా రకాల గురించి కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను దాని గురించి చెప్తాను. టమాటా బాక్స్ వచ్చేసి మనకు మూడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల మధ్యలో అయితే ఉందండి. ఏది ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఉండదండి. ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏదీ లేదు. షాప్కి ఒక రేట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు కావచ్చు, చూసేవాళ్ళు కావచ్చు, గమనించండి. ఎందుకంటే ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఎక్కడా ఉండదు, దేనికి ఉండదు. మనకు ఏదైతే మనకు మిర్చి మార్కెట్లో కమిషన్ మర్చెంట్స్ ఉంటారో, అంటే ఇప్పుడు రైతులు తెచ్చుకొని డైరెక్ట్ అమ్ముకోవాలన్నా కూడా ఇక్కడ కుదరదనమాట. ఖచ్చితంగా కమిషన్ ఏజెంట్స్ వాళ్ళు ఖచ్చితంగా కమిషన్ ఏజెంట్స్తో కలవాల్సిందే, వాళ్ళకి అమ్మాల్సిందే. వాళ్ళు కమిషన్ తీసుకున్న తర్వాతనే వాళ్ళు ఇక్కడ అమ్మనిస్తారనమాట. అండ్ ఇక్కడ కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంటంటే ఒకటి అర్థం కాదు, హమాలీలు ఉంటారు. ఇక్కడ హమాలీలు వచ్చేసి మనకు కవర్కి వచ్చేసి పది రూపాయలు తీసుకుంటారు. మూట ఏదైనా సరే మూటకు వచ్చేసి ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఇది వచ్చేసి వాళ్ళ హమాలీ చార్జెస్ అనమాట. ఇక వాళ్ళకి సేట్లు ఇచ్చే డబ్బులు వేరే ఉంటుంది. అవి కాకుండా మనకు ఇవి వేరే ఉంటాయి అన్నమాట. చెప్పా కదా, క్యారెట్ కవర్ వచ్చేసి మనకు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల మధ్యలో అయితే ఉందన్నమాట. పదిహేను వందలు ఈ మధ్యలో అనేది ఎందుకు అంటున్నానంటే మనకు చాలా షాప్స్ ఉంటాయండి. ఒక షాప్ అంటూ ఏది ఉండదు. ఈ మార్కెట్లో అయితే మనకు చాలా షాప్స్ ఉంటాయి. దాదాపు మనకు ఒకటి నుంచి మొదలుకొని దాదాపు యాభై నుంచి అరవై షాపులు అయితే ఉంటాయన్నమాట. షాప్‌కో రేట్ ఉంటుంది. బోర్డ్ రేట్ అయితే ఒకటి వస్తదనమాట మనకు. ఆ బోర్డ్ రేటు ఆహ్, ఆ బోర్డ్ రేటుకి తక్కువ అమ్మేటోళ్ళు ఉంటారు. కొంచెం ఆహ్, బోర్డ్ రేటుకి అమ్మేటోళ్ళు ఉంటారు. ఈ పప్పు దోసకాయలు వచ్చేసి మనకు వీటిని పప్పు దోసకాయలు అంటే చాలా మందికి తెలుసండి. ఆహ్, తెలియదని కాదు. కాకపోతే నేను దాని గురించి డిస్కషన్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. పప్పు దోసకాయలు వచ్చేసి మనకు ముప్పై రూపాయలు కిలో ఉంది. నాటు దోసకాయలు, నాటు దోసకాయలు అంటే మీరు అక్కడ చూసుంటారు. నాటు దోసకాయలు వచ్చేసి మనకు ఆహ్, నలభై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో అయితే కిలో ఉంది. నలభై ఐదు రూపాయలు అయితే దాటలేదనమాట. అండ్ బుడం దోసకాయలు అంటారు తెలుసు కదా! బుడం దోసకాయలు వచ్చేసి మనకు అరవై రూపాయలు అయితే కిలో ఉందన్నమాట. మెయిన్ షార్టేజ్ వచ్చేసి మనకు ఆహ్, వంగ అండి. వంగ అయితే మనకు మార్కెట్‌లో చాలా రేరు. ఆహ్, మార్కె ఆహ్, వంగ కోసం రావాలంటే మనకు మనకు ఖచ్చితంగా ఆహ్, వన్ వన్ టు హ్మ్, త్రీ మధ్యలోనే ఉందనమాట. వన్ టు త్రీ మధ్యలో వచ్చిన తర్వాత అసలు వంగ దొరకడం కూడా కష్టమైపోతుంది. ఈ అరటి గెల వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ అండి. మనం బయట అయితే మనకు ఆహ్, ఒక కాయ వచ్చేసి ఇరవై రూపాయలు, పది రూపాయలు అయితే అమ్ముతారనమాట. ఈ గెలకు ఎన్ని కాయలైనా ఉండని. ఆహ్, ఎన్ని అనేది మనం చెప్పలేమండి. ఆహ్, ఎన్ని ఎన్ని ఉంటాయనేది చెప్పలేం. దాదాపు మనకు ఆహ్, ముప్పై నుంచి అరవై ఒక్కొక్క ఒక్కొక్క గెలకైతే డెబ్బై కాయలు కూడా రావచ్చు. సో, ఒక గెల వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మార్కెట్ ప్రైస్. నేను చెప్పేదంతా ఇప్పుడు హోల్‌సేల్ మార్కెట్ ప్రైస్ అండి. ఇప్పుడు మీరు ఇప్పుడు నేను చెప్పే రే రేట్లు రైతులకి బెనిఫిట్ అవుతది. అండ్ వెండర్స్ ఎవరైతే ఉంటారో అంటే ఆహ్, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆహ్, బెనిఫిట్ అవుతది. ఈ మిగతా ఏమైనా ఫంక్షన్‌లు, గింక్షన్‌లు ఏమైనా చేసేటోళ్ళైతే వాళ్ళకి బెనిఫిట్ అవుతది. రోజువారీగా కిలో, అరకిలో, పావు కిలో అంటే రోజువారీగా తీసుకునేటోళ్ళైతే ఇక్కడ ఇక్కడైతే అట్లా కుల్లా అయితే అమ్మరండి. ఏది తీసుకున్నా మనకు పెద్ద పట్టీయే ఉండాలి. అంటే ఒక బస్తా ఇప్పుడు చిక్కుడుకాయలు ఉందనుకోండి. చిక్కుడుకాయ ఎనభై రూపాయలు పడుతుంది మార్కెట్ ప్రై ఆహ్, రేట్ ప్రకారం ఎనభై రూపాయలు ఉంది. ఆ ఎనభై రూపాయలు ఉన్ని ఆ బస్తా మొత్తం తీసుకుంటేనే ఆ ఎనభై రూపాయలు పడుతుందన్నమాట. నువ్వు యా- తొంభై రూపాయలు పెట్టి కొంటా అన్నా గాని నీకు రెండు మూడు కిలోలు అట్లా ఇవ్వరన్నమాట. అండ్ ఆహ్, మీకు, మీకు ఇంకేమైనా వెరైటీ గురించి కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను దాని గురించి అయితే ఆహ్, స్పెషల్‌గా చెప్తాను. ఈ దుంపలు వచ్చేసి మనకు హోల్‌సేల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే ఉందన్నమాట. బయట రీటైల్ అయితే మాత్రానికి మీకు ఆహ్, యాభై నుంచి అరవై రూపాయల మధ్యలో అయితే తీసుకుంటా ఉన్నారు ఖచ్చితంగా.
మీకేమైనా వెరైటీ గురించి కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను దాని గురించి అయితే ఖచ్చితంగా చెప్తాను. ఆహ్, అండ్ రైతులు సేల్ చేసుకోవాలొచ్చే రైతులు కూడా ఇక్కడ మనకు సేల్ చేసుకోవచ్చండి. అక్కడ కమిషన్ మర్చెంట్స్ ఉంటారు. ఆహ్, వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు. ఎట్లా సేల్ చేసుకోవాలి ఏంటనేది కూడా నేను చెప్తాను, మీరు సేల్ చేసుకోవాలనుకున్నట్లయితే. సో ఈ మార్కెట్ వచ్చేసి చాలా పెద్ద మార్కెట్ అండి. మనకు ఖమ్మం మార్కెట్ అంటే చాలా చాలా మందికి తెలుసు. ఈ సొరకాయ వచ్చేసి మనకు పదిహేను కిలోలు. ఏదైనా సరే ఇట్లా కవర్లు ఉన్నాయనుకోండి, కవర్లు మనకు రెండు రకాలు ఉంటాయి. పది కిలోలు ఒకటి ఉంటుంది, పదిహేను కిలోలు ఒకటి ఉంటుంది. సో వాళ్ళు చెప్తారనమాట తీసుకునే ముందు ఆహ్, ఎన్ని కిలోల కవరు ఏంటనేది చెప్తారనమాట. పదిహేను కిలోలు ఈ ఇప్పుడు ఇప్పుడు చూసేదైతే పదిహేను కిలోలు. అది వచ్చేసి మనకు ఆహ్,
నువ్వు వచ్చేటప్పుడు నాకు.
ఆహ్, ఏమంటున్నా ఐదు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది పదిహేను కిలోలు. ఐదు వందల యాభై డివైడెడ్ బై పదిహేను వేసుకోండి. గుడ్ మార్నింగ్ అండి. ఆహ్, ఇగో ఇట్లా మనకు మామిడికాయలు అండ్ ఉసిరికాయలు అండ్ అక్కడ చూసుకున్నట్లయితే నిమ్మకాయలు, హ్మ్, అన్నీ మార్కెట్లో మనకు అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఆహ్, రోజు అదే ఐటమ్ వస్తదని అయితే చెప్పలేమండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ వస్తదనమాట. అంటే ఒక షాప్కి నేను చెప్పేది. చూస్తున్నారు కదా, ఇలాంటి షాపులు ఉంటాయన్నమాట మనకు. ఇప్పుడు ఈ కవర్లు తీసుకోవాలన్నా కానండి, ఆహ్, కవర్లు తీసుకోవాలన్నా కానీ కవర్ కవరే తీసుకోవాలి. దాంట్లో కవర్లో సగం కావాలి, లేకపోతే కవర్లో ఐదు కిలోలు కావాలన్నా కానీ ఇవ్వరండి. ఆహ్, ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళకి ఇది మొత్తం ఆహ్, వెరైటీ కనిపిస్తదనమాట. హ్మ్. అంటే ఆహ్, వెరైటీ అంటే ఎట్లా అంటే ఇక్కడ మీకు ఏంటి ఇన్ని కూరగాయలు ఉన్నాయి కదా, అట్లా ఇవ్వచ్చుగా అంటే ఇవ్వరు. హ్మ్. అట్లయితే ఇవ్వరు. సో <coughs> ఏదైనా సరే మీకు కవర్ కవర్లు అయితే కవర్ తీసుకోవాల్సిందే, బస్తాలు అయితే బస్తా తీసుకోవాల్సిందే. బస్తాలో సగం కూడా ఇవ్వరండి. బస్తా యాభై కిలోలు ఉంటే ఆ బస్తా యాభై కిలోలు ఉంటే ముప్పై ఐదు కిలోలు కూడా ఇవ్వరు. ఆ బస్తా మొత్తం తీసుకుంటేనే మీకు ఆ బస్తా అనేది అమ్ముతారనమాట. లేకపోతే ఆ బస్తా అనేది అమ్మరు. బస్తాలో ఐదు కిలోలు కావాలన్నా కిలో కావాలన్నా ఇవ్వరండి. ఇక్కడ మనం టమాటా చూసుకున్నట్లయితే టమాటా వచ్చేసి చెప్పా కదా, రెండు వందల ఆహ్, మూడు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా అయితే టమాటా ఉందండి. ఒక బాక్స్కి వచ్చేసి మనకు ఆహ్, ఒక బాక్స్ వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉంటాయి. ఆ ట్వంటీ ఫైవ్ కేజీస్లో ఖచ్చితంగా మనకు ఒక రెండు కిలోలు వెయిట్ లాస్ అనేది వస్తుంది అనమాట.
ఉదాహరణకు ఒక ఆరు వందలకి తీసుకున్నారనుకోండి బాక్సు. ఆరు వందలు డివైడెడ్ బై ఇరవై మూడు వేసుకోండి. ఆహ్, ఎంత పడుతుందో చూడండి. నేను చెప్పేది మొత్తం హోల్‌సేల్ ప్రైస్‌లండి. మీకు ఇదే ప్రైస్‌లో బయట దొరుకుతాయంటే దొరకవండి. ఎందుకంటే వెండర్స్, వెండర్స్ కావచ్చు, షాపులోళ్ళు కావచ్చు, ఇక్కడ నుంచి తీసిపోతారు, బయట అమ్ముకుంటారు. ఆహ్, ఇక్కడ ఉదాహరణకు పదిహేను రూపాయల టమాటా పడ్డదనుకోండి. బయట ఎళ్ళేసేసి పదిహేను రూపాయలు ఏం పడదు. పదిహేనుకు పై ఇరవై ఇరవై రూపాయల దాకైతే పడతది. ఆహ్, ఇరవై రూపాయలు పడితే వాళ్ళు బయట థర్టీకి అమ్ముకుంటారనమాట. అట్లా. ఉల్లిగడ్డలొచ్చేసి మనకు ఆహ్, కేజీ పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యేయి ఉన్నాయి. అండ్ ఆహ్, బస్తా మూడు వందల యాభై, హ్మ్, నాలుగు వందల రూపాయల బస్తాలు కూడా ఉన్నాయండి. పిండి కొద్దీ రొట్టె అండి. ఐటెమ్‌ని బట్టి ఆహ్, కాస్ట్ అనేది ఉంటదనమాట. ఏది ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏది ఉండదండి. ఇప్పుడు దాకా మీకు చూపించిందంతా రో హోల్‌సేల్ మార్కెట్ కదా! ఇప్పుడొచ్చేసి ఈ పక్కన వచ్చేసి మనం చూసుకున్నట్లయితే రిటైల్ మార్కెట్ ఇది. ఈ రిటైల్ మార్కెట్‌లో ఏంటంటే అక్కడ తీసుకొచ్చుకుంటారు. ఇక్కడ వీళ్ళు అమ్ముతారు. మీకు కిలో కావాలన్నా, పావు కిలో కావాలన్నా, అరకిలో కావాలన్నా ఇక్కడ ఇస్తారనమాట. ఇక్కడైతే మనకు డబుల్ రేట్లు ఉంటాయి. డబుల్ అంటే ప్రాఫిటబుల్ రేట్లు ఉంటాయి. రిటైల్ రేట్లు అయితే ఉంటాయన్నమాట. వీళ్ళు ఇక్కడ మనకు అక్కడ ఇందాకలా చూపించా కదా! ఆ మార్కెట్‌లో రేట్లయితే మనకు ఇక్కడ ఆహ్, లభించవన్నమాట. మనకి ఏది ఏ కా ఏ ఐటెమ్ కావాలన్నా మనకు అక్కడ హోల్‌సేల్ ప్రైస్‌లు హోల్‌సేల్ మార్కెట్‌లో మనకు దొండకాయ వచ్చేసి యాభై రూపాయలు ఉందండి. సో, ఇక్కడొచ్చేసి మనకు అరవై నుంచి డెబ్బై రూపాయల మధ్యలో అయితే అమ్ముతారనమాట. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఆహ్, ఆహ్, అంటే క్వాంటిటీ మీరు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి రేట్లనేవి పెడతారనమాట. అన్ని రకాలుంటాయి మనకు. వీ- వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాలుంటాయి. కాకపోతే ఏంటంటే మనకు వాళ్ళకి ప్రాఫిటబుల్ రేట్‌లో ఉంటాయి. రిటైల్ రేట్లలో ఉంటాయన్నమాట. సో, కాబట్టి అది కూడా కొంచెం చూడండి మీరు. అంటే నేను ఇప్పుడు ఇక్కడ చెప్పేవి వచ్చేసి మీరు మాక్సిమం బయట కూడా ఇదే రేట్లలో తీసుకుంటారేమో. ఇక్కడ వంకాయ వచ్చేసి మనకు ఆహ్, తొంభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా అయితే అమ్ముతారనమాట. బయట కూడా అట్లే అమ్ముతారు. బయట అంటే ఇప్పుడు రిటైల్. మొత్తం ఆకుకూరలు ఉంటాయన్నమాట ఇటు. ఆకుకూరలు ఉంటాయి. ఏ రకం కావాలన్నా ఉంటదన్నమాట ఆకుకూరలు. కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు. కరివేపాకు అయితే మనకు కేజీ వచ్చేసి దాదాపు ఆహ్, యాభై రూపాయల దాకా పడుతుంది. అహా! కేజీయా? ఆహ్, ఆ! కేజీ అయితే సెవెంటీ రూపీస్ అంట. ఆహ్, కేజీ సెవెంటీ రూపీస్ కరివేపాకు.
మీకు ఇంకా ఏమైనా ఆహ్, వెరైటీ గురించి గాని, ఇంకేమైనా రకమైన కూరగాయల గురించి కానీ కావాలనంటే నాకు కామెంట్ చేయండండి. నేను దాని గురించి అయితే చెప్తాను. అండ్ ఫార్మర్స్ కూడా ఇక్కడ మనం తెచ్చుకో ఆహ్, అమ్ముకోవచ్చండి. ఫార్మర్స్ తెచ్చుకొని అమ్ముకోవచ్చు మనం ఇక్కడ. కాకపోతే వితౌట్ కమిషన్ అమ్మడానికైతే ఉండదు. ఖచ్చితంగా కమిషన్ ఏజెంట్ ద్వారానే అమ్మడానికి ఉంటుంది. అండ్ మన ఛానెల్‌లో వచ్చే వీడియోస్ గనుక నచ్చితే ఖచ్చితంగా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ వర్తబుల్ కంటెంటే ఇస్తాను. ఇక్కడ మనకు ఆలు వచ్చేసి ఇక్కడ మనకు అయిపోయింది. లోడ్ అయిపోయింది. ఆల్రెడీ వెహికల్ ఎళ్ళిపోయింది. లోడ్ అన్‌లోడ్ అయిపోయింది. వెహికల్ కూడా ఎళ్ళిపోయిందనమాట. సో, ఈ వీడియో అనేది ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందామండి. ఇంతవరకు సెలవు.